గుర్రంలాగా బలిసి అక్కడ ఇక్కడ పొరుగు వాళ్ళ భార్య మోసం చేసుకుంటూ ఉంటే నేను ఊకుండాలా యిర్మీయా, బాగు చేస్తున్నావురా పాపము, ఎక్కువ రోజు బతుకురా, ఇంక నువ్వు క్షణకాలంగా బతికితే మంచి మమకారాలు చేస్తావు, మన మంది కొమ్మలు ముంచబోము నీవు అని అంటాడు దేవుడు. దేవుడు అంటాడు, నేను దండించకుండా ఉండాలా, నేను అరసకుండా ఉండాలా? యిర్మీయా గుర్రములాగా బలిసి భార్యనిచ్చిన భార్యను కాపాడుకోకుండా పిల్లలను కాపాడుకుండగా పాపం చేసుకుంటూ ఉంటే నిన్ను ఊకుండాలా అంటాడు దేవుడు. యిర్మీయా గ్రంథం ఐదవ అధ్యాయము ఏడు వచనం చదువుదాం. బైబిల్ ఉన్న వాళ్ళు.
నీ పిల్లలు నన్ను విడిచి
భాగ్యనాలు దేవుడు అడుగుతున్నాడు యిర్మీయాతో, ఆ
దైవము కాని వాటి తోడని
దైవం వాటి తోడని ప్రమాణం చేస్తారు.
ప్రమాణము చేయుదురు. నేను వారిని తృప్తిగా పోషించినను
నా పిల్లలు కదా, నా రూపములు ఉన్నారు కదా, నా పోలికలు ఉన్నారని నేను పోషిస్తే నా పిల్లలకి వాళ్ళు బాగా తిని ఆరోగ్యాన్ని, దేవుడు ఇచ్చిన ఆరోగ్యాన్ని, దేవుడిచ్చిన ఆహారం తిని బాగా ఏసల ఇల్లులో వ్యభిచారం చేసుకుంటా
వారు వ్యభిచారము చేయుచు వేశ్యల గుంపులు కూడుదురు.
ఏ ఏసల ఇల్లులో గుంపులు కూడుదురు.
నేనెట్లు నిన్ను క్షమించుదును?
నేను ఎట్లా క్షమించాలి యిర్మీయా?
బాగుగా బలిసిన గుర్రముల వలె
బాగా బలిచిన గుర్రం వలె
ప్రతివాడును ఇటు అటు తిరుగుచు తన పొరుగువాని భార్య వెంబడి సంచరించును.
ఇటు అటు తిరుగుతూ పొరుగువాని భార్యలంపలు పెకిలించుచు అటు కార్యములు బట్టి నేను దండించకుండా యిర్మీయా.
అట్టి కార్యములను బట్టి నేను దండింపకుందునా? అట్టి జనము మీద
ఒరే, నువ్వు మంచి చేస్తున్న ఇంటి పక్కల భార్యతో వ్యభిచారం చేస్తున్నావురా, లేదా మీ వదినతో వ్యభిచారం చేస్తున్నావురా, మీ మర్దలతో వ్యభిచారం చేస్తున్నావురా, నీ చెల్లెలతో వ్యభిచారం వర్షవానికి తప్పుతున్నావురా, నువ్వు ఎక్కువ రోజులు బతుకునానా, ఇంకెక్కువ రోజులు బతుకునానా, నువ్వు ఎక్కువ రోజులు బతికితే మంచిగుంటది కదా అంటాడా? అంటాడా? దేవుడు పొరపాటున బతకనించాడు అటువంటి మంచిది. ప్రియమైన సహోదరులు, దేవుడు ఏమంటున్నాడు అక్కడ? యిర్మీయా గుర్రములాగా బలిసి పొరుగు వాళ్ళ భార్యలంపుడు పోయి పాపం చేసుకుంటూ ఉంటే నేను దండించకుండా ఉండాలా, నేను గద్దించకుండా ఉండాలా?
అట్టి కార్యము
నీకు ఆకలి ఉందని అమన్నం పెట్టాను కదరా, నీకు దాహం ఉందని నీకు నీళ్ళు ఇచ్చాను కదరా, వయసు ఉందని భార్యకినిచ్చాను కదరా, దాంట్లో నువ్వు సంతృప్తిగా ఉండమంటే గుర్రంలాగా బలిసి పాపం చేసుకుంటూ ఉంటే నేను ఊకుండాలా? ఎక్కడ ఈ భూమి మీద చేస్తున్నారో వాళ్ళ మీద నా కోపం రగులుతుంది అన్నాడు. చెప్పలు కొడదాం గట్టిగా, గట్టి కొడదాం అందరం, గట్టి కొట్టారు, గట్టి మరోసారి. హల్లెలూయా, హల్లెలూయా. నేను దండించకుండా ఉండాలా?
గ్రామ లెవెల్ ఉన్నవాడైనా, మండల లెవెల్ ఉన్నవాడైనా, తాలూకా లెవెల్ ఉన్నవాడైనా, జిల్లా లెవెల్ ఉన్నవాడైనా, రాష్ట్ర లెవెల్ ఉన్నవాడు, దేశ లెవెల్ ఉన్నవాడైనా, ఎవరినైనా నలుమూల గ్రామాలను ఎక్కడున్నా సరే అటువంటి వాడు బలిసి గుర్రంలాగా బలిసి పొరుగు వాళ్ళ భార్యలు ఏటాడుకుంటూ ఉంటే నేను దండించకుండా మానను. నా కోపం వాళ్ళ మీద రగులుతుంది, వాళ్ళు ఎక్కువ రోజుల భూమి మీద బ్రతకనించను. దేవునికి స్తోత్రం. గట్టి చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కువ రోజులు బతకరు, పాపము ఫలిస్తుంది. దేవుడు చూస్తాడు. ఒకరోజు పాపం చేస్తున్నాడు చూస్తాడు. అది ఫలించాలా, అది సిగిరించాలా, అది పువ్వులు కాయాలా, అది కాయలు కాయాలా, అది పండైనప్పుడు రాలిపోవాలా.
చాలా చాలా కాయాలా కాయాలా పోవాలా.
అంతవరకు దేవుడు ఊరుకుంటాడు.
ఉంటాడు
అంతవరకు దేవుడు ఒక వాక్యరీతిగా నిన్ను హెచ్చరిస్తాడు.
ఇస్తాడు
అంతవరకు ఒక కలలో హెచ్చరిస్తాడు దేవుడు, ఒక దైవజనుల ద్వారా దేవుడు హెచ్చరిస్తాడు.
ఇస్తాడు
ఏదో ఒక పరంగా నిన్ను హెచ్చరిస్తూనే ఉంటాడు. కానీ అన్ని దేశాలు, నెల దేశాలు నిన్ను ప్రతి ప్రయత్నం చేస్తాడు నిన్ను మార్చడానికి.
కానీ దానికి లోబడకపోతే
దానికి నువ్వు లోబడకపోతే నీ పాపము పండిపోయినట్టునే. నీ పాపం పండిన తర్వాత పండిన పండు చెట్టు మీద ఉండదు, రాలిపోతుంది.
తర్వాత ఉండదు, పోతుంది.
దేవుడు కూడా అంటున్నాడు, నీ పాపముగా నేను జ్ఞాపకం చేసుకుంటే రాలిపోతావు.
ఉంటే
హల్లెలూయా. గట్టి చెప్పండి హల్లెలూయా. బోలో యేసు మహారాజుకే హల్లెలూయా. పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో ఒక ఆయన, నేను అప్పట్లో నేను కర్నూలులో ఉన్నాను.
తొంభై సంవత్సరంలో ఆయన నేను ఉన్నాను.
ఒక ఆయన సొంత అన్న, వాళ్ళన్న వ్యాపారం చేస్తున్నాడు కర్నూలులో.
అన్న వాళ్ళన్న వ్యాపారం చేస్తున్న కర్నూల్లో
వ్యాపారం చేస్తుంటే వాళ్ళన్న సొంత అన్న భార్యతోనే అక్కడ సంబంధంగా ఉన్నాడు.
వాళ్ళన్న ఉన్నాడు.
అక్కడ సంబంధం ఉన్నప్పుడు అప్పుడు మేమందరం కలిసి ఉన్నాం.
కలిసి మామ
నేను అన్నాను, మామ గట్ల నీ వదిన గురించి నువ్వు అక్క సంబంధం ఉన్నారని చెప్పారు, గట్ల చేయకూడదు కదా, రక్తము కదా, కడుపులో కాలు పెట్టకూడదు, వదినంటే తల్లి లాంటిదని చెప్తున్నారు కదా, అట్లా చేయకూడదని మేము చెప్పాను.
చెప్పారు, కదా వదినంటే చెప్తున్నారు కదా చెప్పారు.
ఆ మనిషి ఎందుకంటే ఒక పాపానికి అలవాటు పడిన తర్వాత తాగుబోతుడు ఎలాగా తాగుబోతానికి అలవాటు పడి ఉంటాడు, పాపానికి అలవాటు పడిన తర్వాత తిరిగి మనసు మార్చుకోలేడు.
మనిషి ఎలాగా తిరిగి మనసు మార్చుకోలేదు, చేశాడు చేశాడు చేశాడు.
చేశాడు, వదినని మోసం చేశాడు, అన్నని మోసం చేశాడు. నాకేం ఒళ్ళుంది, నాకేం శక్తి ఉంది, బలం ఉంది, ఎవడేం చేస్తాడు, మా ఆయన తిక్కలోడు, ఆ సమాజం ఏమైనా మాట్లాడేది మాట్లాడతారు, వాళ్ళు ఇష్టమని చేసుకుంటూ వస్తాడు.
బలం ఉంది, చేస్తాడు. తిక్కలోడు ఇష్టమని తెలంగాణ ఆయనది
ఆయన తెలంగాణ అయినది, ఔజ పక్కల సల్కాపురంలో ఉంటాడు.
పక్క ఉంటాడు.
దేవుని బిడ్డలేరా, చేశాడు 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 చేశాడు.
బిడ్డలేరా చేశాడు.
ఒకరోజు చూశాడు, ఒక వారం చూశాడు దేవుడు, ఒక నెల చూశాడు, ఒక సంవత్సరం చూశాడు, ఇలా చూసుకుంటూ వచ్చాడు, పాపం చేసుకుంటూ వచ్చాడా.
దేవుడు చూశాడు, వచ్చాడు, వచ్చాడా.
ఒక రోజున అతని నెత్తిలో ఒక గడ్డ పుట్టి, దేవుని బిడ్డలరా, పురుగులు పడే.
రోజున నెత్తిలో పుట్టి దేవుని బిడ్డలురా పురుగులు పడే పురుగులు పడి పాయంలో
పురుగులు పడి మద్యపాయంలో ముప్పై ఎనిమిది సంవత్సరాలు, నలభై సంవత్సరాలు కూడా కాదు, ముప్పై ఎనిమిది సంవత్సరాల పురుగులు పడి నెత్తిలో గడ్డ వాసి కాలానికి ముందుగా వాళ్ళ నాయన వాళ్ళన్న చనిపోక మునిపే, వాళ్ళ వదిన చనిపోక మునిపే ఇది ఒకళ్ళ మర్ది పురుగులు పడి చచ్చిపోయాడు.
కూడా కాదు, ముప్పై ఎనిమిది పురుగులు నెత్తిలో వాసి చనిపోక మునిపే, చనిపోక మునిపే మర్ది పురుగులు పడి
చప్పలు కొడతాం గట్టిగా. దేవుడు వదలడు, ఎవరిని వదలడు, నిన్ను వదలడు, నన్ను వదలడు, ప్రపంచంలో ఎవరిని కూడా వదలడు.
వదలడు, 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 వదలడు.
ప్రేమైన సహోదరి సహోదరులరా, వరిష వాయనక వదిన చిన్నమన సెల్లెలే లేదంటే మర్దాల ఇష్టాసరంగా వ్యాపారాలు చేసిన వాళ్ళు కూడా బైబిల్లో బోల్డన్ని మంది ఉన్నారు.
సహోదరి సహోదరులరా, ఆయనక వదిన చిన్నమ్మ చెల్లెలే లేదంటే అద్దాల వాళ్ళు కూడా మంది ఉన్నారు.
ప్రేమైన సహోదరి సహోదరులందరినీ మోసం చేసి శరీరాశలు నేత్రాశలు పడిపోయి మానవత్వం తప్పి మనిషిగా జీవించకుండా పశుపాయిగా జీవిస్తుంటే దేవుడు మాత్రం వదలడని బైబిల్ చెప్తున్న నగ్న సత్యం.
సహోదరి మోసం చేసి పడిపోయి జీవించకుండా జీవిస్తుంటే సత్యం.
గుర్రంలాగా బలిసి, చదువు అక్కడ వాక్యం ఏముందమ్మా బైబిల్లో?
కలిసి ఏముందమ్మా బైబిల్లో?
గుర్రంలాగా బలిసి, బాగా బలిసిన గుర్రంలాగా ఉండి ప్రతివాడును ఇటు అటు తిరుగుచు
బాగుగా బలిసిన గుర్రముల వలె ప్రతివాడును ఇటు అటు తిరుగుచు తన పొరుగువాని భార్య వెంబడి
పెరుగువాని భారీగా వంపడి పకిలించును.
సకిలించును. అట్టి కార్యములను బట్టి నేను దండింపకుందునా?
అటు కార్యములు బట్టి నేను దండించకుండా ఉండలేదు మియా.
అట్టి జనము మీద
అట్లా జనం ఎవరు చేస్తున్నారు?
నా కోపము తీర్చుకొనకుందునా?
నా కోపం తీర్చుకుంటున్నా ఖచ్చితంగా తీర్చుకుంటాను. ఓ స్త్రీ, నీ భర్తను మోసం చేసి, నీ అన్నదమ్ములను మోసం చేసి, నీ తల్లిదండ్రులను మోసం చేసి, దేవుణ్ణి మోసం చేసి మళ్ళా పరో పురుషులంపటి తిరిగావు, ఎక్కువ రోజు నువ్వు బతకవని బైబిల్ చెప్తున్న మాట. పురుషుడా, పొరుగు వాళ్ళ భార్యలంపటి నువ్వు నడిచావు, ఎక్కువ రోజులు బతకవు. అందుకొరకు దేశాన్ని పరిపాలిస్తున్న ఒక రాజు, అతనికి ఒక తమ్ముడున్నాడు. తన కుటుంబం బాగా సంతోషంగా ఆనందంగా ఉంది. సంతోషంగా ఆనందంగా జీవిస్తూ ఉండగా మళ్ళీ మర్దాలు కదా, బావకి ఏమైనా పరిచయం చేసినో తెలియదు కానీ మర్దాలతోని అక్రమ సంబంధం కూడా ఒక రాజు సొంతం తమ్ముని భార్య దేవి బిడలరా ఒక కడుపులో కాలు పెట్టాడు.
రాజు భారీగా బిడలరా
ఈ బావ మర్దాలతో అక్రమ సంబంధంగా ఉన్నాడు.
బావ ఉన్నాడు, తమ్ముడు కదా,
నా తమ్ముడు కదా, ఒకటే రొమ్ముల పాలు తాగాం కదా, ఒక గర్భములో పుట్టిన వాళ్ళం కదా, ఒక రక్తములో పుట్టిన వాళ్ళం కదా అని మానవతను కోల్పోయాడు ఈ మనిషి.
కదా, వాళ్ళం కదా, వాళ్ళం కదా అని మనిషి కదా,
నేను రాజుని కదా, దేశంలో పది మంది ఎవరైనా యవనస్తులు చెడిపోతే నేను చెప్పాలి కదా అని మానవతను కోల్పోయాడు.
పోయాడు.
సొంత మర్దాలతో అక్రమ సంబంధం ఉండి పాపాలు చేసుకుంటే మర్దాలతోనే ఉన్నాడు.
ఉన్నాడు.
దేవుని బిడ్డలరా, ఆ తర్వాత ఒక దైవజనుడు, నాలాంటి దైవజనుడు సమర్పించుకొని సేవ చేస్తున్నాడు.
బిడలరా దైవజనుడు
యేసు ప్రభు బాప్తిసం ఇచ్చిన యోహాన్ ఆ లోకంలో సంచరిస్తున్నప్పుడు ఆ కాలములలో ఈ విషయము మర్దాలు అక్రమ సంబంధం అనే విషయము ఈ దైవజనుడికి ఎవరో చెప్పారు.
యోహాన్ కాలములలో
రాజు చూడు పది మందికి చెప్పేవాడు, పది మందికి న్యాయం చేసేవాడు, ఇలాగ చేయడం కరెక్ట్ అని దైవజనుడికి ఎవరు కంప్లైంట్ ఇస్తే ఒకరోజు నా దైవజనుడు ఆ రాజు ఒక చోట కనపడితే డైరెక్ట్ గా రాజు మాట్లాడుతున్నాడు. రాజుతో ఈ దైవజనుడు ఏమని మాట్లాడుతున్నాడు? మార్కు సువార్త ఆరవ అధ్యాయము పదిహేడవ వచనం చదువుదాం. ఏమని మాట్లాడుతున్నాడు?
హేరోదు తన సహోదరుడగు
ఏ రోజు రాజు అయినా సహోదరుడగు ఫిలిప్పు భార్య అయినా ఏ రోజు అయినా పెళ్లి చేసుకున్నందున యోహాను
ఫిలిప్పు భార్య అయిన హేరోదియాని పెళ్లి చేసుకున్నందున యోహాను నీ సహోదరుని భార్యను చేర్చుకొనుట
భార్యనని నీ సహోదరుని భార్యని చేర్చుకుంటా ఇది నీకు న్యాయం కాదు రాజా.
చేర్చుకొనుట నీకు న్యాయము కాదని హేరోదుతో చెప్పెను గనుక ఇతడు ఆమె నిమిత్తము
ఏ రోజుతో చెప్పాను రాజా, నీ తమ్ముడు కదా, తోడు పుట్టిన వాళ్ళు కదా, రక్తం ఒకటే రక్తములు పుట్టిన వాళ్ళు కదా, ఇలా చేస్తే న్యాయమా రాజా? పది మందికి చెప్పేవాడు కదా, సింహాసనం మీద కూర్చొని దేశ సైనికులను పరిపాలించేవాడవు, ప్రజలను పరిపాలించేవాడవు, పది మంది తప్పు చేస్తే న్యాయం చేయవలసిన వాడవే. నీవే నీ మర్దాలతో అక్రమ సంబంధం ఉండి ఆమెను పెళ్లి చేసుకుని తమ్ముని మోసం చేసి ఇలా చేయడం న్యాయమైన రాజా? ఇది ఎక్కడైనా జరుగుతుందా అని డైరెక్ట్ గా అప్పో ఈ యోహాను డైరెక్ట్ గా ఏ రోజు రాజుకు చెప్పాడు. చెప్పిన తర్వాత ఏం జరిగిందమ్మా? కింద ఏం జరిగింది?
ఇతడు ఆమె నిమిత్తము యోహానును పట్టి తెప్పించి
ఆమె నిమిత్తమే ఆమె నిమిత్తమై నన్నంటావరా, నేను రాజునే, రాజునే నేను, గవర్నమెంట్ నా చేతులు ఉన్నది, సైన్యం నా చేతులు ఉన్నది, దేశమంతా నా చేతులు ఉన్నది, నువ్వెక్కడో బైబిల్ పట్టుకొని ప్రకటించేవాడు నా గురించి చెప్తావా అని ఏమన్నాడు?
చెరసాలలో బంధించి
శిరసాలలో బంధించి
హేరోది అతని మీద పగపట్టి
ఏ రోజు అతని మీద ఈ పాపం చేయకాక రాజా, సొంత నీ మర్దాలు కదా, నీ తమ్ముని భార్య కదా, కడుపులో కాలు పెట్టవద్దు, న్యాయం కాదు రాజా అంటే ఇతను అహంకారంతో మర్దాలకు అలవాటు పడి పాపం చేసుకుంటూ ఉండి తమ్ముని మోసం చేసి ఈ దైవజనుడు హెచ్చరిస్తే న్యాయం చెప్తే పగబట్టి ఇతను తీసుకుపోయి సబ్ జైల్లో పడి చెరసాలు వేసాడట.
హేరోది అతని మీద పగపట్టి అతన్ని చంపింపగోరెను గాని
పగబట్టి చంపాలని ప్లాన్ చేశాడట.
ఆమె చేత కాకపోయెను.
అతని చేత కాలేదు.
ఎందుకనగా యోహాను నీతిమంతుడు
ఎందుకనగా యోహాను నీతిమంతుడుగా ఉన్నాడు, పరిశుద్ధుడుగా ఉన్నాడు గనుక ఏ రోజు చంపలేదు.
పరిశుద్ధుడునగు మనుషుడని హేరోదు
ఎవరికైనా సరే ఏ స్త్రీ అయినా పాపం చేస్తున్నప్పుడు అక్కడ చేయకూడదక, నీ భర్తను మోసం చేయకూడదక, తల్లిదండ్రులను మోసం చేయకూడదు, దేవుని మోసం చేయకూడదు అని అన్నావు అనుకో, నీతో స్నేహం చేయదాయమా, నీతో సహవాసం చేయదాయమా, నీతో నీ యొద్దకు రాదు, నీ మీద పగబడుతుంది, అది పనికి మాలినది, అది ఇటది, అది ఇటదని రకరకాలుగా చెప్పేస్తారు వాళ్ళు.
అందుకొరకు నువ్వు ఏ రోజు రాజుకి చెప్పాడు యోహాన్, ప్రేమైన సహోదరి సహోదరులరా, కానీ వినలేదు, పగబట్టాడు. అవి ఈయన చెప్పేది కరెక్టే కదా, నిజంగా నా తమ్ముని భార్య కదా, ఇలా చేయడం కరెక్ట్ కాదు కదా అని మానవతను కోల్పోయాడు. మనిషిగా జీవిస్తులేడు, ఒక రాజు కదా, పెద్దరికాన్ని కోల్పోయాడు. ఏ నాకు చెప్తావారా అని సెరసాలు తీసుకుపోయి ఒక దైవం వేసాడు. చంపడానికి కూడా ప్లాన్ చేశాడంట. దేవుని బిడ్డ, దేవుని కుమారుడా, దేవుడు అలాగ చేసుకుంటూ వచ్చాడా? సరే, యోహాను ఉన్నాడా? తర్వాత ప్రజలు కూడా చూసింటారు వాళ్ళ మార్గాలతో పాపం చేయంగా. బైబిల్ చదువుకుంటూ వస్తే ఆయన లీస్ ఎలాగుందంటే చివరికి చచ్చిపోతప్పుడైనా పురుగులు పడి చచ్చిపోయాడు. చప్పలు కొడతాం గట్టిగా, గట్టిగా చప్పులు కొడతామంటారు. హల్లెలూయా, గట్టి చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. ఏం పడి చచ్చిపోయినాడు అందరు చెప్పండి, చెప్పండి, గట్టి చెప్పండి. నోట్ల పురుగులు పడాయి, కన్నుల్లో పురుగులు పడాయి. ఒరే రే మర్దాలతో అక్రమ సంబంధం పాపం చేసావు కదరా, తమ్ముని భార్యతో పాపం చేసాడు ఈ రాజు, అందుకొరకే పురుగులు పడేవిరా ఆ కాలంలో. ఇప్పుడు అన్న ఇప్పుడు ఇప్పుడే కానీ ఏదైనా పాపం చేస్తే ఆమెకి ఏమన్నా ఒకటైతే ఏమంటని చెప్పండి. అబ్బో, ఆమె చేసిన పాపమే. ఓ రోజు నేను సమాధికి వెళ్ళాను, బాగినండి. ఓ రోజు నేను సమాధికి వెళ్ళాను. సమాధికి వెళ్తే యవ్వన